పరమాత్మ ఎక్కడ లేడండి? భగవంతుడు ఇందుగలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండి ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని మనకి పెద్దలు చెప్తున్నారు కదా. అంకెలలో డివైన్ ప్రొపార్షన్ అనేటటువంటిది డీరాక్ కానీ, లేదు ఫిబోనాక్సీ నెంబర్ అని 11235 అనే ప్యాటర్న్ లో మనకి ఫిబోనాక్సీ నెంబర్ అనేది చెప్తుంది. ఇదే ప్యాటర్న్ లో సృష్టి మొత్తం జరిగింది అని చెప్తారు. కానీ మనం ఆ పరమాత్మ యొక్క ఇంటెలిజెన్స్ ని ఈ హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి గుర్తుపట్టడం చాలా కష్టం. ఇప్పటికీ సైన్స్ ల్యాబ్స్ లో మనం ఏముంది కనుక్కోవాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఇచ్చినటువంటి మ్యాథమెటిషియన్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళగలం? పూర్తిగా కనుక్కున్న తర్వాత వెళ్ళగలం. మత విశ్వాసాల్లో దేవుడు ఏమిటి? దేవుడు లేని దాంట్లో అన్నిట్లో పరమాత్మ ఉన్నాడు. అంధవిశ్వాసాలతో తీసుకొని వచ్చి పరమాత్మని.
హార్వర్డ్ యూనివర్సిటీ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త డాక్టర్ విల్లీ సూన్ ఆసక్తికర వాదన తెర మీదకు తీసుకొచ్చారు. దేవుడి ఉనికిని గణిత సూత్రం నిరూపిస్తుందని సూన్ అంటున్నారు. జీవం పుట్టుకకు ఖచ్చితమైన నిర్దిష్టమైన పరిస్థితులు అనుకూలించిన విధానాన్ని చూస్తే అవేవో యాక్సిడెంటల్ గా జరిగినవిగా కనిపించవన్నది ఆయన మాట. జీవం మనుగడ సాగించడానికి వీలుగా విశ్వాన్ని రచించినట్లుగా ఆయన చెప్తున్నారు. ఇందుకు బిగ్ బ్యాంగ్ థియరీ ప్రస్తావిస్తూ మహావిస్ఫోటనం జరిగినప్పుడు పదార్థం, వ్యతిరేక పదార్థం రెండూ పుట్టుకొచ్చాయని, పదార్థం కంటే వ్యతిరేక పదార్థం తక్కువ మోతాదులో ఏర్పడడమే జీవం పుట్టుకకు కారణమైందని సూన్ చెప్తున్నారు. రెండు పదార్థాలు సమానంగా ఉంటే ఒకదానికి ఒకటి రద్దు చేసుకునేవని, అప్పుడు జీరో అయ్యేదన్నది సూన్ వాదన. ప్రపంచాన్ని దేవుడే నడిపిస్తున్నాడా లేదా అన్న సంగతి పక్కన పెడితే ఏదో శక్తి మాత్రం ఖచ్చితంగా ఈ ప్రపంచం వెనుక ఉంది అన్నది చాలామంది అభిప్రాయం.